సిద్దిపేట జిల్లా గజ్వేల్ మున్సిపాలిటీ పరిధిలో ప్రజ్ఞా గార్డెన్ సమీపంలో ప్రధాన రహదారికి మరమ్మతులు చేయాలని వినూత్నాత్మక రీతిలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు నిరసన తెలిపారు. కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే అభివృద్ధి కార్యక్రమాలపై దృష్టి సారించాలని, శంకుస్థాపనలపై కాదని చురకి చెప్పారు. కాంగ్రెస్ పార్టీపై మండిపడ్డ గజ్వేల్ బీఆర్ఎస్ నాయకులు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మన గజ్వేల్లో కాంగ్రెస్ వాళ్ళకి ఎట్లుందంటే పరిస్థితి, కొబ్బరికాయల పిచ్చి పట్టింది, శాలువాల పిచ్చి పట్టింది గజ్వేల్. ఎందుకని ఆ మాట వస్తుందంటే, ఈరోజు గజ్వేల్ పెక్నాపూర్ మెయిన్ రోడ్ ఏమో ఇలా ఉంది. ఈ గజ్వేల్ పెక్నాపూర్ మెయిన్ రోడ్ డ్యామేజ్ అయితే చేసే సాధన అయితే లేదు. కానీ గల్లీలోకి వచ్చి సీసీ రోడ్ పోస్తాము, మేము అది చేస్తామని కొబ్బరికాయలు కవర్ పట్టుకుంటారు, శాలువాలు పట్టుకుని తిరుగుతారు గల్లీలో. అరే ఎందుకు తిరుగుతుర్రా బాయ్? నేను ఎంక్వైరీ సార్ని అడిగితే ఏం లేదు సార్, మాకైతే ఎలాంటి ఆర్డర్ లేదు, బిల్స్ కూడా రాలేదు, ఏం లేవు ఇక్కడ. అయితే ఇక్కడ ఏ అర్హతతోని వాళ్ళు మన గజలో, మన గల్లీలో కొబ్బరికాయ కొడుతారు? ఏ అర్హత కొడుతారు కొబ్బరికాయ? దానికి ప్రొడ్యూసర్గా వచ్చిందా? దానికి కాంట్రాక్టర్ వాళ్ళు ఆన్లైన్ టెండర్ అయిందా? ఆన్లైన్ టెండర్ కాపీ ఎవరు ఉంది? దాని కాంట్రాక్టర్ రావాలి, స్పెషల్ ఆఫీసర్ ఏరి, కమిషన్ ఏరి, వీళ్ళందరూ లేని మీరు ఎలా కొబ్బరికాయ కొడుతుర్రు? అదే మీరు ఎందుకు అంటే మా ప్రజ్ఞాపూర్ ప్రజల్ని మోసం చేద్దామనే కదా. ఎందుకంటే మీరు ఏంగానే కదా 2014లో మా మున్సిపల్ కలిపి మా ప్రజ్ఞాపూర్ ఆగం చేసిండ్రు. మీరు ఏమంటే కదా ఎంతమంది మా రోడ్డు మీద పడ్డారు ఇలా ప్రజ్ఞాపూర్ అందరూ. దయచేసి నా కాంగ్రెస్లో చెప్తున్నా, ఇప్పటికైనా మీకు ఏమన్నా సాధన అయితే ఫస్ట్ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ కేసీఆర్ చేసిన అభివృద్ధి కాదు, సున్నం వేయరి లేదా ప్యాచ్ వర్క్ చేయరి, అంతేగాని ప్రజల్ని మోసం చేసి గల్లీలో తిరగకండి. ఎందుకంటే ఏమన్నాడో ఏమైనా వంగనే ఒకరు వంగనే డైరెక్ట్ రోడ్ ఉందా, వస్తున్నారు కొబ్బరికాయ కొట్టిపోతుంది. దాన్ని ఆర్డర్ చేస్తారు, దానికి కాపీ ఉంటుంది, దానికి కమిషనర్ ఉంటారు, దానికి సార్ ఉంటాడు, దానికి ఒక సిస్టమేటిక్ ఉంటుంది. నేను ఏమంటారు కదా, ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా కాంగ్రెస్ వాళ్ళకి. ఇలా కొబ్బరికాయ కొట్టిన ప్రతి వచ్చిన ప్రతి ఒక్క లీడర్ ఛాలెంజ్ చేస్తున్నా, ఓపెన్ ఛాలెంజ్. నేను ఒకటే చెప్తున్నా, ఇవాళ మీరు కొబ్బరికాయ కొట్టిన కదా, మీరు కొట్టిన దగ్గర ప్రతి దగ్గర ఆర్డర్ కాపీ తీసుకురాలి, ఆర్డర్ కాపీ తీసుకురాలి. ఆన్లైన్లో టెండర్ గోలు కొట్టది, టెండర్ ఎంతమంది వేసిర్రు, ఈ టెండర్ తగ్గిన ఎవరు, దాన్ని అందరూ రేపు పొద్దున మీరు దమ్ముంటే ప్రెస్ పెట్టి చూపిరు మాకు. అందరు మీ స్వార్థం కోసం మోసం చేస్తారా? ఇదే మన
ఉంది. కానీ మన గజ్వేల్ కాంగ్రెస్ వాళ్ళకు అభివృద్ధి చెందిన దాన్ని పొక్కలుగా ఈ విధంగా చేస్తే పొక్కలున్న దాన్ని ఇసిపెట్టేసి సీసీ రోడ్లకు పోతుర్రు. మూలకున్న సీసీ రోడ్లు చేస్తుర్రు. మీరు మూలకున్న సీసీ రోడ్లు పడకుండా మట్టి రోడ్లు ఉన్నాయని ఏదో కొబ్బరికాయలు కొట్టిపోతుర్రు. మీరు కొబ్బరికాయలు కొట్టగానే అయిపోదు కదా. మీకు ఏ విధంగా ప్రొసీడింగ్ ఉందా? మీకు ఏ విధంగా ఉంది? మీకు ఏ విధంగా, మీరు ఏ విధంగా ఉందని గల్లీలలో పోతుర్రు. అధికారులు లేరు, ఎవరు లేరు. అయినా కానీ మీరు పోతుర్రు ఏదో షో అంటే రేపు ఎలక్షన్లు వస్తున్నాయని మీరు ఎలక్షన్ కోడ్ ముందు ఒక కొబ్బరికాయ తీసుకొని పోతురా?
ప్రోటోకాల్ లేదు, మీకు ఏ విధంగా లేదు, ఒక అధికారి లేడు. కొబ్బరికాయ తీసుకుంటారు, ఒక రాయి తీసుకుంటారు, పోతురు, కొట్టేసి వస్తున్నారు. అంటే రేపు ఓట్లను ఏ విధంగా దండుకోవాలని ఒక చూస్తున్నారు తప్ప అభివృద్ధి మీద మీకు ఇంత శుద్ధ శుద్ధి లేదు. అంటే అభివృద్ధి మీకు జరగకుండా సరే కానీ ఒక కొబ్బరికాయ షాలు ఉంటే సరిపోతుంది. ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఇక్కడ ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఆ విధంగా మీరు ముందుకు పోతేనేమో మీరు మంచిది, లేకపోతే ప్రజలు మీకు బుద్ధి చెప్తారు ఈ మున్సిపల్ ఎలక్షన్లలో. జై తెలంగాణ, జై కేసీఆర్.
జై కేసీఆర్, జై ప్రతాపన్న.
SARKAR TV వీక్షకులకు నమస్కారం. మరిన్ని వార్తలు చూడటానికి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి.
తెలుగు రెండు రాష్ట్రాల్లో నూతనంగా ప్రారంభించిన SARKAR TV అందు పనిచేయుటకు రిపోర్టర్లు కావలెను. ఉత్సాహవంతులు ఈ క్రింది నంబర్లకు సంప్రదించగలరు.